శ్రీవారు కొలువైన Tirupati నగరంలో ఆయనకు ఎంతో ఇష్టమైన ధనుర్మాసంలో భజన మండలి కళాకారులు మరింత భక్తి భావాన్ని ఇనుమడింపజేస్తున్నారు. ఏడాదిగా నగరంలోని భజన కళాకారులు ప్రతి శనివారం నగర సంకీర్తన చేస్తున్నారు. అందులో భాగంగా ధనుర్మాసం రెండవ శనివారాన్ని పురస్కరించుకుని శనివారం శ్రీ గోవిందరాజస్వామివారి ఆలయం నుంచి మేళ తాళాలు, మంగళ వాయిద్యాల నడుమ గోవిందనామ సంకీర్తనలను ఆలపించారు. దాదాపు వంద మంది కళాకారులు ఈ భజన కార్యక్రమంలో పాల్గొని నగరానికి మరింత భక్తిని, శోభను తీసుకువచ్చారు. పవిత్రమైన Tirupati పుణ్యక్షేత్రంలో హరినామ సంకీర్తనలు కోటి జన్మల పుణ్యఫలాన్ని ఇస్తుందని భజన మండలి కళాకారులు గుండాల గోపీనాథరెడ్డి అన్నారు. ఈ భజన కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు, మునినాథరెడ్డి, రాజశేఖర్ రెడ్డి, మోహన్ రెడ్డి, వాసుదేవరెడ్డి, రామచంద్ర, పద్మ, ఉషారాణి, మహాలక్ష్మి, అరుణకుమారి, రామకృష్ణారెడ్డి, సురేంద్రరాజు, విజయభాస్కర్ రెడ్డి, జయమ్మ, కల్పన భజన మండలి కళాకారులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈ తిరునగరిలో నిత్యం ప్రతి శనివారం జరిగేటువంటి నగర సంకీర్తన కార్యక్రమం, అందున ధనుర్మాసంలో శనివారం రోజున ఈ భగవన్నామ సంకీర్తనలు చేస్తూ నగర సంకీర్తన చేయటం, ఈ Tirupati వాసులు దీంట్లో పాల్గొనడం కూడా మహద్భాగ్యంగా, కీర్తనంతోనే మోక్షం ప్రాప్తిస్తుందనేటువంటి ఉద్దేశంలో ధనుర్మాసంలో నగర సంకీర్తన చేయటం ఎంతో విశేషమైనది. మహానుభావులు నడయాడినటువంటి ఈ తిరువీధుల్లో ఈ నగర సంకీర్తన చేయటం అనే భాగ్యం కల్పించినందుకు రాయలసీమ రంగస్థల కళాకారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరింత విస్తృతంగా ప్రతి శనివారం జరగబోయేటువంటి ఈ నగర సంకీర్తనలో నగరవాసులు పాల్గొని ధన్యులు కావాల్సిందిగా మనం.
ఓం నమో వెంకటేశాయ. ప్రతి శనివారం పొద్దున ఐదు గంటలకి శ్రీ గోపీనాథ్ గారి ఆధ్వర్యంలో నగర సంకీర్తన జరుగుతుంది. ఇప్పుడు రాను రానుగా జనాలు కూడా పెరుగుతున్నారు. అలాగే ఈ నగర సంకీర్తనకి చాలా అరుదుగా జరుగుతాయి, ఈ అన్నీ జరుగుతాయి. మళ్ళీ ఈ నగర సంకీర్తన అయిపోయిన తర్వాత జనాలకి ప్రసాదం కూడా ఇస్తారు. ఆ ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే రోజు రోజుకి పెరుగుతుంది, వారం వారం కూడా జనాలు పెరుగుతున్నారు. ఈ ఆదరణ ఇలాగే ఉండాలనేసి కోరుకుంటున్నాం.
ఓం నమో వెంకటేశాయ. ప్రతి శనివారము వేకువజామున జరిగే నగర సంకీర్తనలో భాగంగా ఈరోజు కూడా ఉదయం నాలుగు గంటల పదహైదు నిమిషాలకి నగర సంకీర్తన ప్రారంభమైంది. అందులో ముఖ్యంగా ఈ మాసము ధనుర్మాసంలో గోవిందనామ సంకీర్తన చేస్తే ఎంతో పుణ్యం దక్కుతుంది. కాబట్టి Tirupati నగర ప్రజలందరూ కూడా ఈ గోవిందనామ సంకీర్తనలో పాల్గొనాలని మరీ వేరే వేడుకుంటున్నాం. గోవిందనామ సంకీర్తన చేస్తే మనసు ఉల్లాసంతో పాటు మన పూర్వజన్మలో చేసుకున్న పాపాలను కూడా తొలగించే గొప్ప అవకాశము మనకుంటుంది. ముఖ్యంగా ఏడుకొండల స్వామి పాదాల చెంత మనము ప్రతిరోజు శనివారము గోవిందనామ సంకీర్తన చేయడం మనం పూర్వజన్మలో చేసుకున్న పుణ్యఫలంగా భావిస్తూ ప్రతి ఒక్కరూ ప్రతి శనివారము గోవిందనామ సంకీర్తనలో పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఓం నమో వెంకటేశాయ. మేము గత సంవత్సరం నుండి ఈ శనివారము నగర సంకీర్తన ప్రారంభించాము. ఇప్పుడు సంవత్సరం పూర్తిగా వస్తున్నది. ఈ నగర సంకీర్తన ఈ ధనుర్మాసం నందు అధికముగా భక్తులు పాల్గొని ధనుర్మాస జయప్రదం చేయవలసిన కోరుతున్నాము. ధనుర్మాసం భజన చేయడంతో చాలా పుణ్యము ఫలితం లభించును. కావున అందరూ ఈ పర్యకాలంలో పాల్గొనవలసిన కోరుతున్నాము. ఓం నమో వెంకటేశాయ.